pawan kalyan అనే నేను చాలా బాధాకరమైంది ఏంటంటే, పాపం మా ఇంట్లో మా వదిన ఎక్సెప్ట్ చిరంజీవి గారు తప్ప pawan kalyan అని నేను మీరు చూసారేమో కానీ టీవీల్లో కనీసం చిరంజీవి గారు తప్ప ఇంకెవరు వినలా. నా కుటుంబ సభ్యులు కానీ మా ఇంక మిగతా ఎవరు అందరూ కూడా ఎవ్వరు నా స్నేహితులు కానీ సన్నిహితులు కానీ అందరూ బస్సుల్లో ట్రాఫిక్లు ఇరుక్కుపోయారు. pawan kalyan అయిన శబ్దం మీరు ఒక్కరే అన్నారు. నాకే తెలియదు అంటే pawan kalyan నేను అంటే దానికి అంత ఉత్సాహం ఉంటుందా నాకే తెలియదు. అంటే ఒక కాయ కష్టం చేసుకునే వాళ్ళు. ఇంకోసారా? ఓకే సార్, కొంచెం దీన్ని మార్చుకుందాం. pawan kalyan అనే నేను పిఠాపురం అభివృద్ధికి అభ్యున్నతికి నిరంతరం ఆఖరి శ్వాస వరకు పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆ సీఎం సీఎం అని అరిచి మీరు ప్రకృతిని భయపెట్టేశారు మీరు.